ناظرین آپ دیکھ رہے ہیں ریاست کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب ایک بار پھر کرنول کی اہم خبر کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ کل شام یعنی کہ بروز پیر شام میں محمد یا وف کامپلیکس کیر کمیٹی کی جانب سے ایک اہم اجلاس کا انعقاد عمل میں لایا گیا اس موقع پر مہمان خصوصی کی حیثیت سے وزیر برائے انڈسٹریز اور فوڈ پروسیسنگ مسٹر ٹی جی بھرت نے شرکت کی اس موقع پر انہوں نے عوام سے خطاب کرتے ہوئے کہا کہ وہ بغیر ذات پات دیکھے کہ خدمت کر رہے ہیں انہوں نے کہا کہ ان کی فیملی پچھلے چالیس سالوں سے بغیر ذات پات کے کام کر رہی ہے اور ہر ایک کی ترقی ان کا نصب العین ہے انہوں نے کہا کہ نہ صرف دلت بلکہ اقلیت مسلم اور ہر طبقی کی ترقی وہ چاہتے ہیں کیونکہ عوام کی ترقی ہی شہر کی ترقی ہے اور شہر کی ترقی ہی ان کی ترقی ہے انہوں نے کہا کہ ہر ایک کو اچھا دیکھنا ان کا مقصد ہے اس موقع پر انہوں نے کہا کہ بہت سارے لوگ ایک غلط فہمی پھیلا رہے ہیں جو سراسر غلط ہے انہوں نے کہا کہ وہ ہر ایک کی ترقی چاہتے ہیں اس موقع پر کیئر کمیٹی جو ہے محمد یا وقف کمپلیکس کیئر کمیٹی کی جانب سے قدیم شہر کی دو مسجدوں کو فریزنگ باکس دیا گیا اس موقع پر مہمان خصوصی کی حیثیت سے ضلع اقلیتی بہبود افسر سیدہ سبیحہ پروین کے علاوہ کیئر کمیٹی کے اور دیگر اہم شخصیات شریک رہے ساتھ ہی ساتھ اس موقع پر محمد یا وقف کامپلیکس کمیٹی کی جانب سے آڈ غریب مسلم اقلیتی لوگوں میں جو ہے شادی کے لیے فی کس تین ہزار روپیے کی رقم تقسیم کی گئی اس پروگرام میں ضلع اقلیتی بہبود افسر سیدہ صبیحہ پروین کے علاوہ کمیٹی کے صدر محمد ابراہیم جنرل سیکرٹری غوث ربانی تلگودیشم پارٹی کے سینئر قائد ٹی جی جہانگیر ایڈوکیٹ عباس حمید کمیٹی کے عراقین رمیز بادشاہ شیخ محبوب شیخ عبد المناف اور دیگر اہم شخصیات شریک رہے آپ دیکھیے یہ خصوصی رپورٹ سید قدرت اللہ قادری وکیل صاحب کو دیجیے اجازت اگر آپ ہمارے چینل کو اب تک سبسکرائب نہیں کیے ہیں تو ضرور سبسکرائب کریں لائک کریں شیئر کریں کومنٹ کریں بیل بٹن دبانا نہ بھولیں تاکہ لیٹسٹ ویڈیوز صاحب تک آسانی سے دستیاب ہو سکے ایک ఏం చేస్తున్నారు ప్రజలకి సేవ చేసే నాయకులు ఎవరు అని గుర్తించడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఏదైతే ఈరోజు మనం మన ఎలక్షన్ జరిగిందో నా ప్రకారం ఐదు ఆరు పర్సెంట్ మైనారిటీస్ వేసిన నెక్స్ట్ టైం నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ నాకు వెయ్యాలి ఎందుకు నేను అది చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకుంటారు మేము మాకు ఇప్పుడు ఇది ఆపర్చునిటీ ఉండింది సేమ్ ఇట్లే కానీ నేను కాంప్లెక్స్ కాంప్లెక్స్ది ఇది నేను వదిలేసి పట్టించుకోకపోయింది అంటే ఎవరికి నష్టం నాకు నష్టం ఉంటున్నా మైనారిటీస్కి నష్టం ఉంటున్నా మరి ఐదేళ్ళు చేసిన మైనారిటీ నాయకుడు కానీ మైనారిటీస్ నుంచి ఎన్నుకున్నారని చెప్పి చెప్పిన అతను ఎందుకు చేయలేదు అదే చెప్తున్నా సో వైఎస్ఆర్ సిపి పార్టీ మేము ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు మాకే అని చెప్తారు కానీ చేసిందేమి శూన్యం అది అర్థం చేసుకోవాలనేదే నేను ఇంత క్లారిటీ ఇస్తుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే మేడం చెప్పారు కదా ఏం చెప్పారు ప్రైమ్ మినిస్టర్ తాలూకావి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఎన్ని చెప్పారు విన్నారా ఒకవేళ మోడీ గారికి మైనారిటీస్ పైన ప్రేమ లేకపోయి ఉంటే ఎందుకు రిలీజ్ చేస్తారు అట్లాంటివి ఆయనకు ఒక సింపుల్ ఒక బటన్ కదా ఎస్ట్ అంటే నేను అనేది కులాలు మతాలు అనేది మనము మన పర్సనల్గా చూడాలా సేవ చేసేవాళ్ళు అనేది గుర్తించాలా అనేది నేను రిక్వెస్ట్ చేసేది ఈరోజు ఒక నాయకుడు మంచి నాయకత్వం కానీ ఉండి చేయగలిగితే ఎంత మార్పులు జరుగుతాయనే దానికి ఇవి ఉదాహరణ సో మీరు తీసుకోపోవాల చేసే వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా బాధితాలు చేస్తాం చేసే వాళ్ళకి ఎప్పుడు ప్రోత్సహిస్తేనే చేసేది ఎక్కువ శాతం అవుతుంది సో ఎంతసేపు కులాలు మతాలు అనేది పర్సనల్ పెట్టుకోండి మీరు కూడా మీ వాళ్ళకి చెప్పండి ఎందుకంటే ఇప్పటి నుంచి మైండ్లో చెప్తా ఉండాలి ఎన్నో చేస్తాం ఇప్పుడు ఇన్ని సెంట్రల్ స్కీమ్స్ చెప్తా ఉన్నారు స్టేట్ స్కీమ్స్ సెంట్రల్ స్కీమ్స్ ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే ఏముంది చెయ్యాలనేది ఏముంది ఆయనకి రూలు ఇప్పుడు నాకు ఫైవ్ సిక్స్ పర్సెంట్ నాకు చెయ్యాలనేది ఏముంది లేకపోయినా వచ్చినా కదా గెలిచినా కదా నాకు అట్లా లేదు అనే దానికి మీకు చెప్తున్నాను అసలు మీ మైండ్లో చేసే వాళ్ళని ప్రోత్సాహం చేస్తే ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు ఈరోజు మన మంత్రి వాళ్ళ చేతి మీదగా రెండు బాడీ ఫ్రీజర్ బాక్స్ ముహమ్మది అవాక్ కాంప్లెక్స్ నుంచి డొనేట్ చేయగల చేసినాము ఒకటి వచ్చేసి ఓల్డ్ టౌన్కి ఓల్డ్ టౌన్కి సంబంధించిన ఏడు ఎనిమిది మస్జిద్లకి మళ్ళీ అట్లాగానే న్యూ టౌన్కి సంబంధించిన అది ఏడు ఎనిమిది మస్జిద్లకి మనం ఇదో డొనేట్ చేసినాము ఎందుకంటే ఇంతకుముందు ఒక్క ఫ్రీజరే ఓల్డ్ టౌన్ ఓన్ టౌన్కి ఒక ఇరవై ఐదు ముప్పై మస్జిద్లు ఉన్నాయి ఆడ ఎదురుసాబ్ మస్జిద్లో ఒకటే ఫ్రిజర్ ఉంది అది మనం గమనించి మనం ఇది చేసుకొని ఇది వోల్ ఒక సెంటర్ ఆఫ్ ద మస్జిద్ నియర్ బానుబీ మస్జిద్లో పెట్టాలని నిర్ణయించుకున్నారు ఆ మస్జిద్ నుంచి ఎవరైనా వచ్చి ఒక మెంబర్ని అలాట్ చేస్తారో దానికి రాపిచ్చి తీసుకోవాలని మేము ఒక పర్టికులర్స్గా పెట్టుకున్నాము అట్లే అట్లే విధానంగా న్యూటౌన్లో కూడా అదే చేస్తున్నాము ఇది ఒకటి స్టార్టింగే వచ్చేదానికి వచ్చే దా దినాలకి మనము కనీసం ఆరు ప్రాజెక్టులు రెడీగా పెట్టినాము టైలరింగ్ రెండు సెంట్రల్ టైలరింగ్ టైలరింగ్ లేడీస్కి పెట్టినాము అట్లే ఒకటి కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ కూడా చేస్తున్నాం ఈడే మొహమ్మదియా కాంప్లెక్స్ నుంచి ఎస్టాబ్లిష్ చేయడానికి మనకి మంత్రి గారు కూడా వాళ్ళ ఫుల్ సపోర్ట్ ఉంది దాని పడి అది ఇన్స్టిట్యూట్ కంప్లీట్ అయితే మన మైనార్టీ పిల్లలు బీటెక్ ఎంబీఏ ఫైనాన్స్ చేసి వేరే హైదరాబాద్ పోయి ట్రైనింగ్ కోచింగ్ తీసుకుంటున్నారు ఎట్లా అంటే ఎస్ఐపి శాప్ అనుకోండి జావా అనుకోండి వరకల్ అనుకోని వాళ్ళకి ఈడే ట్రైనింగ్ ఇప్పించి ఈడే ప్లేస్మెంట్ విప్రో కంపెనీతో మనం ఒకటి టైప్ అయిపోయినాము విప్రో వాళ్ళు వాళ్ళే ఈడ ప్లేస్మెంట్ కూడా చేసి వాళ్ళకి ఉద్యోగం వరకు తీసుకుపోయే ట్రే ఉద్యోగ ట్రైనింగ్ వరకు మనం తీసుకుపోయే బాధ్యతలు తీసుకుంటున్నాము మేము చార్జ్ తీసుకొని ఒక నెల అయిపోయింది సార్ మీ యొక్క సహాయ సహకారాలు కాబట్టి దయచేసి మీ చేతుల మీదుగా ఈ రెండు ఫీజులను ఓల్డ్ టౌన్ యొక్క మసీదుకి ఒకటి న్యూ టౌన్ మసీదుకి ఒకటి మీరు యొక్క కాంప్లెక్స్ నుంచి వచ్చేటువంటి ఆదాయం ద్వారా మీరు గుర్తించిన విధంగా కోసము ఉద్యోగ అవకాశాల కోసం సార్ చాలా లేబరింగ్ ఎక్కువైపోయింది సార్ మా దగ్గర బీడీ కార్మికులు ట్రైనింగ్ ఇప్పించి ઇન્ટરવ્યુ다가 વાલનો પ્રોપોઝ દે છે તો એક મેડમ સર તો ફાયદા તો ફિર આદિ